Welcome to Namitha News. Madanapalle M L A Shahjahan నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటన. మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఉదయం నివాసం వద్ద ప్రజల వద్ద నుండి ఫిర్యాదులు స్వీకరించి పోతబోలు బాలప్ప గారిపల్లె గ్రామస్తులకు మంచినీళ్లు ఇబ్బందిగా ఉండడంచే త్రాగునీటి కొరతను వేసిన బోర్లను ప్రారంభించి గ్రామస్తులకు అప్పగించిన ఎమ్మెల్యే తురకపల్లిను సందర్శించి బాధితునికి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఇది ప్రజాప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు సారథ్యంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి అభ్యున్నతికి శ్రమిద్దాం అని తెలిపారు.
జై బాబు, జై బాబు, జై బాబు. గారి నాయకత్వం, గారి నాయకత్వం, తెలుగుదేశం, జై తెలుగుదేశం. కొంచెం వేసాను వేసాను. షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం. ఓకే.
అన్న ఇటు సైడ్.
సంవత్సరాలుగా నీటి సౌకర్యం లేక పోత్బోల్ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి బాలప్ప గారి ఇళ్లకు నీటి సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఆ గ్రామస్తులందరూ కూడా మా దృష్టికి తీసుకొస్తాంట్లే వెంటనే గౌరవ శాసనసభ్యులు పెద్దలు షాజహాన్ బాషా గారి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత ఆర్డబ్ల్యూ ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు వెంటనే ఫోన్ చేసి అక్కడ బోర్ వేసి స్టార్టర్ మోటార్ బిగించి స్టార్టర్ నీళ్లు కొట్టేదా ఫోటో నాకు పెట్టాలని చెప్పి గౌరవంగా చెప్పినటువంటి వ్యక్తి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పల్లెలందరికీ కూడా ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే స్పందించి పోత్బోల్ గ్రామ పంచాయతీ అంటే నా సొంత గ్రామ పంచాయతీ, నా సొంత మనుషులని ఆప్యాయంగా చేరదీసి మమ్మల్ని ఇంత గౌరవించేటువంటి శాసనసభ్యులకు జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పోత్బోలు పంచాయతీ భవనం ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇది పోత్బోల్ పంచాయతీకి సంబంధించిన ప్రజల అడ్మినిస్ట్రేటివ్ భవన్. ఇది పూర్తిగా ప్రజలకు మంచి పరిపాలన అందించడానికి సౌలభ్యానికి ఇది అందించిన భవనం ప్రభుత్వం ప్రభుత్వం ఇది. దయచేసి దీనికి పూర్తి స్థాయిగా ప్రజలు అంకితం చేసుకోవాలా, మీ భవనం కింద వాడుకోవాలా. అదే కాకుండా ఐకేపీ సంఘాల వాళ్ళు జరుపుకోవడానికి రూమ్ ఇది ఉందా మీకు ఇక్కడ? సో అది వాళ్ళు వాళ్ళకి ఇది బిల్డింగ్ ఇచ్చేంత వరకు దీంట్లో మీరు జరుపుకోవచ్చు అని చెప్పి మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వివోలో ఇప్పుడు చాలా అవసరం ఉంది, వాళ్ళు పటిష్టంగా ఉండాలా, అన్ని విధాలుగా వాళ్ళకు సహకరిస్తూ. ఇప్పుడు ఈ హాల్ ఉంది కదా, ఈ హాల్ మీరు దీనికి వాడుకోండి. వివో ఎన్ని వివోలు ఉన్నాయి ఇక్కడ? చేద్దాం, అది కంప్లీట్ చే ఐదు వివోలు ఇక్కడ జరుపుకోండి. అదే విధంగా ఇప్పుడు ఏదైతే పంచాయతీ భవనం ఉందో ఈ రోజు నుంచి ప్రజలకు అంకితం చేస్తున్నామని సవినయంగా తెలియజేస్తూ, ఇవే కాకుండా ఇదే పంచాయతీలో రెండు కొత్త బోర్లు ఇచ్చాము, మంచి నీళ్లు వచ్చినాయి. ఆ బోర్లు కూడా ప్రజలకు అంకితం చేస్తూ ఇంకా ఏమైనా అవసరాలు ఉన్నా కూడా తప్పకుండా పరిష్కారం చేస్తామని సవినయంగా తెలియజేస్తాం. బాలప్ప గారిపల్లి ఇండ్లకు బోరు వేసి మోటార్ బిగించి పైప్ లైన్ ఇంటర్లింక్ చేసి వాళ్ళ ఇండ్ల దగ్గరికి నీళ్లు వెళ్ళేటట్టు చేశాము. ఏదైతే పోయినసారి నేను ఇక్కడ వచ్చేసినప్పుడు ప్రజలు సమస్యలు తెలిపిన సమస్యల ప్రకారం వాళ్లకు నీళ్ళు ఇవ్వడం జరుగుతున్నది. ప్రభుత్వంలో స్పష్టత ఉంది, ప్రజల కోసం ఉంది, నిత్యం ప్రజల సమస్యలపైన పనిచేస్తున్నాం. కానీ ఏదో వాళ్ళ సొంత ఏదో వైసీపీ వాళ్ళు చేసినట్లు సొంత అజెండాలో భూ కబ్జాలు ఏమి, అదే కాకుండా title twenty seven twenty three పెట్టుకొని భూముల భూములన్నీ కబ్జాలు చేద్దాము, ఇసుక అమ్ముదాం, ఇవంతా ఏ ప్రోగ్రామ్ ఇక్కడ లేదు.
ఒకే ఒక్క కార్యక్రమం నిత్యం ప్రజల కోసం పనిచేస్తున్నాం. ఏదో మొన్న ఎవరో కొంచెం వైసీపీ నాయకులు మాట్లాడినారు, ఏదో ఇండ్లు ప్లాట్లు ఇండ్లు ప్లాట్లు ఏదో ఆ పేదోళ్ళు ఏదైనా ఒక ప్లాట్ రెండు ప్లాట్ తీసుకుంటారు. మీరు ఎకరాలు ఎకరాలు మింగేసినారు కదా, బకాసురుడు తిన్నట్లు తినేసినారు కదా, మీరు కూడా మాట్లాడతారా సిగ్గు లేకుండా? సరే, ఈరోజు ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. ఇది ప్రజలతో కూడిన ప్రభుత్వం, ప్రజలతో ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజల కోసమే ఉంటుంది నిత్యం నిరంతరం తెలియజేస్తూ, ఇదే కాకుండా కురోపల్లి కూడా బోర్ ఇవ్వడం జరిగింది. ఇవి ఏవైతే సమస్యలు ఉన్నాయో అదే కాకుండా ఈ రోడ్డు ఉంది, ఈ రోడ్డు పిఆర్ఐలో ఉంది. తప్పకుండా నేను ఈ రోడ్డుకి మొన్న కూడా ఎస్సీ గారికి మాట్లాడాను. ఎంత త్వరగా అయితే త్వరగా రోడ్డు పూర్తి చేయడం చూస్తానని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను.